58వ వార్డులో డ్రైడే ఫ్రైడే. జీవీఎంసీ 58వ వార్డు కోడిపందాల దిబ్బ ప్రాంతంలో శుక్రవారం మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Malkapuram malaria area inspector D Ravikumar, జిల్లా మలేరియా విభాగం హెల్త్ సూపర్వైజర్ సూర్యనారాయణలు పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. దోమల నియంత్రణ కోసం శ్రమిస్తున్న అధికార యంత్రాంగానికి ప్రజలంతా సహకరించాలని, పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి ఒకరోజు శుభ్రపర్చడం ద్వారా దోమల వృద్ధిని అరికట్టవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్వైజర్ దుల్లా శ్రీనివాసరావు తదితరులతో పాటు సచివాలయ హెల్త్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, మేస్త్రీలు, ఆశా కార్యకర్తలు, మలేరియా సిబ్బంది అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
దోమలు నివసించే ప్రదేశాలు చూసారా? ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఏం చేస్తాం మనం? మన ఇంట్లో కిటికీలు కట్టేస్తాం, కట్టేసి అది అలా వదిలేస్తాం. ఇవేం నీళ్ళు? మంచినీళ్ళు. నేను ముందు చెప్పాను కదా, మంచినీటిలో మాత్రమే డెంగ్యూ కలిగించే దోమ పెరుగుతుంది. ఈ కాలువల్లో దోమలు ఉంటాయి. చాలా మంది అనుకుంటారు ఈ కాలువల వల్ల దోమల వల్ల మనకి జబ్బులు జ్వరాలు వచ్చేస్తాయి అంటారు. కాలువలో దోమల వల్ల ఏంటంటే మనకి అవి న్యూసెన్స్ కాజ్ చేస్తాయి అనమాట. అవి ఏంటంటే మన చెవుల మీద గీయమని సౌండ్లు పడతాయి, ఒంటి మీద కుడితే దద్దుర్లు వస్తాయి, అంతే తప్ప దానివల్ల జ్వరాలు జబ్బులు అయితే రావు. మెయిన్ మంచినీటిలో వాటర్ వల్లనే మనకి డెంగ్యూ మలేరియా వస్తుంది. చూసారా ఇది? ఇదేంటమ్మా ఇది? ఫ్రిడ్జ్ వెనకాల బాక్స్, దీంట్లో కూడా నీళ్లు పడతా.
అవసరం ఉంటే వాళ్ళు చెప్తారు. మీరు చెప్పిన ప్రకారంగా ఆలకించాలి. అంతేగాని ప్రైవేట్గా వెళ్ళిపోయి బోల్డన్ని డబ్బులు ఖర్చు పెట్టేసుకొని లాస్ట్ మూమెంట్లో పేరు పేరు పెట్టి మీ ప్రాణానికి హానికరం అవుతుంది. అదే ముందుగా టెస్ట్ చేయించుకున్నారనుకోండి, వ్యాధి అనేది ఉందిలా అంటే ట్యాబ్లెట్లు ఇస్తారు, కోర్స్ ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు, మీరు ఏం ఖర్చు పెట్టవసరం లేదు, తగ్గిపోతుంది అన్నమాట. ఇదేంటి మలేరియా అనేది 2 రకాలు ఉంటుంది. ఒకటి 15 రోజుల ట్రీట్మెంట్ ఒకటి ఉంటుంది, ఒకటి 4 రోజుల ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ 4 రోజుల ట్రీట్మెంట్ అనేది చాలా ప్రమాదకరమైనది అన్నమాట. అదే బ్రెయిన్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ 15 రోజుల ట్రీట్మెంట్ అనేది ఏం చేస్తారంటే మీరు సమంగా మందులు వాడకపోయారు అనుకోండి, తగ్గిపోతుంది, మళ్ళీ 2 నెలలు 3 నెలలు మళ్ళీ వస్తూ ఉంటుంది, వస్తుంది. కాకపోతే మలేరియా అంటే మీ బాడీలో ఉంటుంది అన్నమాట. ఆ విధంగా కోర్స్ అనేది పూర్తిగా వాడాలి. ఏ మందులు వాడినా సరే, దీనికే కాదు దేనికే సరే. ఒక వారం డాక్టర్ గారు ఏం చేస్తారు, 15 రోజులు కోర్సు రాస్తారు అనుకో, 10 రోజులు కోర్సు రాస్తారు అనుకోండి, 2 రోజులు 3 రోజులు వాడిన తర్వాత తగ్గిపోయింది కదా ఇంకేదో పక్కకు పెట్టేస్తారు. అది పెట్టకూడదు. కోర్స్ అనేది పూర్తి కాలం డాక్టర్ గారు ఏ విధంగా చెప్పారో అంత పూర్తిగా వాడితేనే మీకు నయం అవుతుంది. అందుకని ఏ ట్రీట్మెంట్ అయినా సరే పూర్తిగా వాడాలి, నమ్మకంగా వాడాలి, మీ అవసరం తగ్గుతుంది. తర్వాత డెంగ్యూ ఉంది. డెంగ్యూ అనేది ఇప్పుడు ఆల్రెడీ ఈ మధ్యకాలంలో వచ్చింది మలేరియా కంటే ఎక్కువ వచ్చింది డెంగ్యూ. డెంగ్యూ అనేది చాలా చాలా మంది చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎక్కువ అవకాశం దేనికి వస్తుంది? చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, ముసలి వాళ్ళకి. ఎందువల్ల అంటే ఈ డెంగ్యూ సంబంధించి దోమ ఏం చేస్తుంది, 3 అడుగుల కంటే ఎక్కువ హైట్ ఎగరదన్నమాట. 3 అడుగుల కంటే హైట్ ఎక్కువ ఎగరదంటే దాని అర్థం ఏంటి? చిన్నపిల్లలకి వస్తుంది, గర్భిణీలకు వస్తుంది, ముసలి వాళ్ళకి వస్తుంది అంటే అర్థం ఏంటి? ముసలి వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ పడుకొని ఉంటారు. చిన్నపిల్లలు ఏదైతే బట్టలు లేకుండా పడిపోయి ఉంటారు. గర్భిణీ స్త్రీలు కూడా ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో ఉంటారు. వాళ్ళకి ఎక్కువ అవకాశం వస్తుంది సార్. ఇన్ కేసు గర్భిణీ